రాజకీయ పరంగా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేయని కేంద్ర రాష్ట్రాలకు బుద్ధి చెప్పే విధంగా బీసీలంతా ఏకమై జరగనున్న సర్పంచ్ ఎన్నికల్లో బీసీలకు అధిక సంఖ్యలో గెలిపించి తమ సత్తా చాటాలని తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు మాధవి అన్నారు ఈ మేరకు వరంగల్ కాశీబుగ్గలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేయకుండా నిర్వహించే సర్పంచ్ ఎన్నికల్లో బీసీలంతా ఒకటై బీసీలను అధిక సంఖ్యలో గెలిపించుకుని సత్తా చాటాలని అన్నారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానికల ఎన్నికలకు వెళ్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు ఇద్దరు బీసీ ప్రజలను మోసం చేసి మరీ నయవంచుకులుగా తయారు చేసేసి మీరు శునకా ఆనందం చాలా దారుణమైనటువంటి విషయం బీసీలో ఖచ్చితంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఇచ్చిన ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి శ్రీమతి కల్వకుండా కవితక్క గారు జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు గారు నిన్న కామారెడ్డిలో రైలు రోకో చేయడం జరిగింది ఆ చేసిన సందర్భంలో మీరు ఇస్తారన్నట్టు హాం హామీ నిలబెట్టుకోకపోవడం వల్ల అక్కడ మహిళలని కూడా చూడకుండా అతి దారుణంగా మహిళలందరినీ కూడా అరెస్ట్ చేసి బట్టలు కూడా చిరిగిపోయే విధంగా అరెస్ట్ చేయడం దని ఈరోజు తెలంగాణ జాగృతి మహిళా విభాగం నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకు అనంటే మీరు చెప్పిన హామీనే అమలు చేయండి అని చెప్పేసి అడగడం జరిగింది కవిత గారు వేరే కొత్తగా గొంతమ్మ కోరికలేం కోరలేదు బీసీలకు మిచ్చిన హామీ నెరవేర్చిన తర్వాత స్థానిక ఎన్నికలకు పోవాలి అప్పటి వరకు ఆపాలి అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది ప్రశ్నించడం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ హక్కు కూడా లేదా మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి కుమ్మక్కై బీసీ ప్రజలను మోసం చేయడంలో ఇప్పటికైనా బీసీ ప్రజలందరూ మనం గమనించాలి ఏదైతే ఇప్పుడు ఎలక్షన్స్ మీరు నోటిఫికేషన్ ఇచ్చారో ఇచ్చినటువంటి రిజర్వేషన్ చూసుకున్నట్లయితే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పేసి చెప్పారు కానీ పదిహేడు శాతం మాత్రమే ఈరోజు బీసీలకు రిజర్వేషన్ అమలు చేయడం జరిగింది అంటే మీరు ఇష్టం ఉన్నట్టుగా ఎక్కడైతే కాంగ్రెస్ అభ్యర్థులు ఉన్నారో ఎక్కడైతే కాంగ్రెస్ అభ్యర్థులు గెలుస్తారని చెప్పేసి మీకు ఒక బలమైన నమ్మకం ఉందో అక్కడ మీకు అనుకూలంగా రిజర్వేషన్ని తెచ్చుకోవడం జరిగింది ఎస్టీలు ఎక్కువగా at 20. గ్రామ పంచాయతీ లేవైపు గతంలో కేసీఆర్ గారు తండాలను గ్రామ పంచాయతీలు ఇచ్చారు అలాంటి చోట ఒకరు లేదా ఇద్దరు మాత్రమే బీసీలు ఉంటారు అలాంటి చోటనేమో ఒకరికి బీసీలు ఇవ్వడం జరిగింది ఎస్టీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిన చోటనో ఒకరిద్దరికి నామ మాత్రంగా బీసీలు ఇచ్చిరు ఆ గ్రామంలో ఎక్కువగా బీసీ జనాభా ఉన్న చోట జనరల్ ఇవ్వడం జరిగింది ఎస్సీ ఇవ్వడం జరిగింది ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అసలు ఏ ప్రాతిపాదికన రిజర్వేషన్ రిజర్వేషన్ని మీరు రిలీజ్ చేసినా కూడా అర్థం కానటువంటి ఈరోజు బీసీ ప్రజలందరూ కూడా ఆగమవుతున్నారు మీరు ఖచ్చితంగా ఏదైనా వేసుకుంటామని అనుకుంటున్నాను కానీ భవిష్యత్తులో దీనికి సంబంధించిన మూల్యాన్ని మీరు చెల్లించుకోవడం జరుగుతుంది బీసీ ప్రజలందరూ కూడా ఈరోజు పార్టీల తంగా కూలీలకు అతీతంగా బీసీ ప్రజలందరూ కూడా ఏకం అవ్వడం జరిగింది ఈ మూల్యం తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి చెల్లించడం జరుగుతున్నది ఎందుకంటే ఈరోజు బీసీ ప్రజలందరూ కూడా ఏకమయ్యి ఖచ్చితంగా అనుకునేది అంటే జనరల్ స్థానాల కూడా బీసీలు నిలబడేసి బీసీల ఐక్యత ఏటో చాటి చెప్పాలి బీసీ సర్పంచ్ ను గెలిపించుకొని బీసీలందరూ ఒక్కటేనని చెప్పేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలని చెప్పేసి బీసీ ప్రజలందరూ కూడా అనుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా మేము కూడా మా వైపు నుంచి కూడా అదే పిలుపునిస్తున్నాం జనరల్ స్థానాలు కూడా బీసీ అభ్యర్థులు ఎవరన్నా కానీ ఏ పార్టీ అయినా కానీ బీసీ అభ్యర్థులు పోటీ చేసేసి బీసీ ఐక్యత ఏందో కూడా నిలబెట్టుకొని వాళ్ళు రిజర్వేషన్ ఇవ్వకపోయినా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళు మాట తప్పిన కూడా మన ఐక్యతను మనం చాటి చెప్పుకొని ఖచ్చితంగా బీసీల నిలబడితే బీసీలు రాజకీయాలకు వస్తే ఏ విధంగా ఉంటుందో కూడా బీసీ ప్రజలందరూ కూడా చాటి చెప్పాలి ఇది ఒక మంచి సందర్భం మనకు ఎవరో వేయాల్సినటువంటి అవసరం లేదు రాజకీయంలో మనకు ఎవరో భిక్ష పెట్టాల్సినటువంటి అవసరం లేదు ఖచ్చితంగా బీసీ ప్రజలందరూ ఐక్యతగా ఉంటే మాత్రం ఖచ్చితంగా బీసీలకే ఓట్లు పడితే బీసీలే ఎక్కువ మంది ఇప్పుడు సర్పంచ్లు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జనరల్ స్థానాల్లో అవకాశం ఉన్నంత వరకు బీసీలు నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది